హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? సో హోటల్ది షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇది వచ్చి లాంగ్ వీడియో అండి. సో దీని పేరు వచ్చి షాహీ దర్బార్ అండి. ఇది వచ్చి దేవనహల్లి హైవే దగ్గర ఉందండి, బెంగళూరు టు దేవనహల్లి. ఇక్కడ ఫోర్ ఏఎం హోస్కోట్ దమ్ biryani హోటల్ కూడా ఉంది, దాని పక్కనే అండి. సో మేము అటు సైడ్ నుంచి వచ్చాము, ఇలా వెళ్ళ వెళ్తున్నాము. ఇక్కడ మాకు హోటల్ కనిపించింది, సో ఒకసారి ట్రై చేద్దామని వచ్చామండి. సో ముందరంతా ఇలా ఉంది. సో ఎంట్రన్స్ అంతా బాగుండిందండి, మంచిగా డెకరేషన్గా. సో ఇక్కడ టుడే స్పెషల్ అని కూడా వేశారు, త్రీ నైంటీ నైన్కి కాంబో ప్యాక్. సో ఈ మేము వెళ్ళిన రోజు కర్ణాటక ఎలక్షన్స్ అండి. సో జనం అంత ఎక్కువ లేరు. సో మంచిగా ఫ్రీగా తినేసి వచ్చాము. సో ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుందండి. సో ఇది ఎంట్రన్స్ చూడగానే మంచిగా అనిపించిందండి. సో లోపల కూడా అంబియన్స్ అంతా బాగా క్లాసిక్గా బాగున్నాయి. సో ఇక్కడ సోఫా వేసినవంతా బయట కూడా కూర్చొని తినొచ్చు, ఫ్యామిలీ ఎవరైనా వస్తే అందరూ కలిసి, లేదా లోపలికైనా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ పైన లైటింగ్స్ సెటప్ అంతా చాలా బాగుండిందండి. సో స్టాఫ్ కూడా మంచిగా ఫ్రెండ్లీగా పలకరించారు, అంతా ఆర్డర్ తీసుకోవడం అంతా బాగుండిందండి. సో ఇక్కడ లోపలికి లోపలికి వెళ్ళాము మేము. ఇక్కడ వచ్చి మండీ సెటప్ ఉందండి, టూ మెంబర్స్ మండి, అలాగే ఫోర్ టు సిక్స్ మెంబర్స్ mandi కూడా ఉందండి. మేము టూ మెంబర్స్ మండి దాంట్లో కూర్చున్నాము. లోపల లైటింగ్ ప్లస్ ఫ్యాను అంతా బాగా ఫెసిలిటీస్ అంతా బాగున్నాయండి. సో ఇక్కడ లోపల అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు, చాలా హైజీనిక్గా కూడా ఉంది. సో ఇక్కడ మా ఆయన అంతా సెటప్ చేసుకుంటున్నాడు కూర్చోవడానికి, అవన్నీ తెచ్చుకొని పిల్లోస్. సో మేమేం ఆర్డర్ పెట్టాము, ఎలా టేస్ట్ ఉందని కూడా చెప్తామండి. అందరు ఫుల్ వీడియో చూడండి. సో ఇక్కడ పైట పైన వచ్చి లైటింగ్స్ అంతా బాగుండిందండి. సో ఫస్ట్ వచ్చి మేము మీకు మేము మెనూ చూపిస్తున్నాను. సో నాన్ వెజ్, వెజ్ అంతా చాలా ఉన్నాయండి ఇక్కడ. డెజర్ట్స్, స్వీట్స్, ప్రైజెస్ కూడా అంతా నార్మల్గానే ఉందండి, మరీ పెద్ద హై రేంజ్లో కూడా లేవు. అంత మాకు అయితే బాగా అనిపించింది. సో ఫస్ట్ అయితే మాకు కాంప్లిమెంటరీగా సూప్ ఇచ్చారండి. ఇది చికెన్ సూపు. సో నేను అంతగా సూప్ తాగను, మా హస్బెండ్ చెప్తున్నారు చాలా బాగుందంట. సో ఇది వచ్చి చికెన్ సూప్ అయిన తర్వాత మాకు ఒక థమ్స్అప్ బాటిల్ కూడా తెచ్చిచ్చారండి. తర్వాత మళ్ళీ ఫుడ్ తీసుకొచ్చారు. ఇది వచ్చి ఫస్ట్ స్టార్టర్ అండి, చికెన్ కబాబు. ఈ దీని ప్రైస్ వచ్చి two hundred and fifty rupees. Taste అయితే చాలా అంటే చాలా బాగుండిందండి. దాని మీద నిమ్మకాయ వేసుకొని తింటే ఇంకా చాలా సూపర్గా ఉండిందండి. సో ఆ రోజు మటన్ మండి మాత్రమే ఉందన్నారండి, చికెన్ మండి లేదన్నారు. సో రైస్ ప్లస్ పీసెస్ అయితే సపరేట్గా అలా మండి లాగిస్తాము అని చెప్పారు. సో అది తీసుకున్నాము. రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, మా ఇద్దరికి అయితే ఫుల్గా సరిపోయింది. సో చికెన్ పీసెస్ వచ్చి అది తందూరి పీసెస్ అండి, టూ ఎయిటీ రూపీస్. దాంట్లోకి ఏదో టమోటా చట్నీ లాగా ఇచ్చారు. సో అది కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. తర్వాత స్వీట్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. అది వచ్చి కొంచెం రైస్ బాదాం అవంతా వేసి పాయసం అండి. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. స్వీట్ అయితే చాలా చాలా బాగుండింది. సో ఇదే అండి స్వీట్. సో నేను తీసుకున్నాను, మా హస్బెండ్ వచ్చి ఐస్ క్రీమ్ తీసుకున్నారు. సో ఓవరాల్ మా ఎక్స్పీరియన్స్ అయితే రివ్యూ వచ్చి నైన్ అవుట్ ఆఫ్ టెన్ అండి. ఈ స్వీట్ వచ్చి స్వీట్ ప్రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుండింది. స్వీట్ అంత ఎక్కువ లేకుండా నార్మల్గా ఉండింది. సో అందరు ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.